ఆయన చర్చికి వచ్చిన వాళ్ళు మాత్రమే రక్త పరిశుద్ధులైనట్లు, మిగతా వాళ్ళందరూ కాదన్నట్టు, మిగతా వాళ్ళ స్త్రీలందరూ పాపులు, బజార్ మనుషులు, వేశ్యల కింద మాట్లాడుతున్నాడండి ఆయన.
పాపులైన కాదు సార్. నిజంగా
దాని గురించి మాత్రం చర్చ తీసుకోవాలండి మొత్తం కలిపి.
పువ్వులు నిజంగా వీళ్ళే పెట్టుకుంటే మరి వాడు ఈస్టర్ పండుగ సమాధులన్నీ శుభ్రం చేసేసి సమాధుల మీద పువ్వులే కదా సార్ పెడతాడు.
ఊరుకోకూడదు.
మరి అప్పుడు ఏమంటాడు సమాధానం చెప్పనండి సార్ దానికి సమాధానం.
చర్చికి వచ్చే వాళ్ళందరూ పరిశుద్ధులు అంటండి.
ఇప్పుడు పువ్వులు వాడినాడు దీనికి వాడకూడదు కదా.
ఇది మహిళలందరూ కూడా
నా పేరు కమలకుమారి, మాది రాజమండ్రి కొంతమూరు. సార్ అలా మాట్లాడడం అనేది కరెక్ట్గా లేదండి. అది మేము చాలా బాధాకరంగా ఉంది. చాలా గట్టిగా సమాధానం చెప్పాలి సార్ దీనికి. మనం గట్టిగా బుద్ధి చెప్పాలి అతనికి. ఇలాంటి వాడికి ఒకరికి ఎవరు కూడా చెప్తే తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా బుద్ధి రాదండి. ఎందుకంటే మనం ప్రతిసారి కూడా చూసి చూడనట్టు వదిలేస్తున్నాం కదా, అందుకని వీళ్ళందరికీ బాగా కొమ్ములు వచ్చేసింది. మనం గట్టిగానే తీసుకోవాలి చర్యలు.
ఏమన్నారు పోలీసులు? ఏమన్నారు? కేసు కంప్లైంట్ రిజిస్టర్ చేస్తా అన్నారా, లేకపోతే మీరు జస్ట్ ఏదైతే అర్జీ ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు?
రిజిస్టర్ అంటే పైనుంచి ఆఫీసులు ఏమైనా చెప్తే ఇదంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది కదండి, పై వాళ్ళకి మేము తెలియజేస్తాము, ఆయన తీసుకోమంటే మాత్రం కంపల్సరీ చేస్తామన్నాం సార్.
మరి మీ మనోభావాలు ఇదైనట్టేనా?
మా మనోభావాలు దెబ్బతిన్నట్టుందండి. మరి ఆ వైశ్యం అన్న పదాన్ని లేడీస్ని అంతలాగా అనకూడదు కదండి. వాడు
అంటే నేను ఆ మాట ఆ పదం అనలేదు అని చెప్పేసి పాస్టర్కి అనుకూల వర్గం చెప్తున్నారు, ఏమంటారు?
అనుకూల వర్గం అంటే ఆ మాటలోనే ఉంది కదండి. పెట్టుకునే వాళ్ళు
ఖచ్చితంగా క్షమాపణ చెప్పకపోతే తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ప్రతిఘటిస్తాం. డెఫినెట్ గా సారీ చెప్పాలి, మహిళా లోకానికి సారీ చెప్పాలని చెప్పేసి శాలం రాజును డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ ధర్మేంద్రతో మోహన్, రాజ్ న్యూస్, తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నుంచి.
ఇంకోసారి కూడా ఇలాంటి రిపీట్ అవ్వకుండా.
అంటే కంప్లైంట్.